ఏ రాజకీయ పార్టీకైనా తమ పార్టీ నుంచి సాధారణ కార్యకర్త వెళ్ళినా ఎంతో కొంత బాధ ఉంటుంది. అయితే ఒక రాజకీయ పార్టీగా సుదీర్ఘ కాలంలో మనుగడలో ఉన్న తెలుగుదేశంతో సమానంగా 15 ఏళ్ల వయసు మాత్రమే ఉన్న వైసీపీలో పెద్ద ఎత్తున జంపింగ్స్ జరుగుతున్నాయి. వైసీపీ నుంచి 2014లో మొదలు పెడితే ఈ రోజు దాకా వెళ్లిన వారు ఎంతో మంది ఉన్నారు. ఆ మాటకొస్తే పార్టీ పునాదుల నుంచి ఉన్నవారు కూడా గోడ దాటేయడం జరిగింది. బహుశా ఇది మరే పార్టీలో ఇంత రేంజ్లో ఉండదేమో అంటారు. దానికి కారణం వైసీపీ అధినాయకత్వం అతి విశ్వాసం ధీమా కావచ్చు. దాన్ని వారు ఆత్మవిశ్వాసంగా చెప్పుకోవచ్చు కూడా. వైసీపీ ఏకశిలా సదృశ్యం, ఒక్కడితోనే ఏర్పడింది, ఇంతదాకా వచ్చింది, మళ్ళీ ఆ ఒక్కడితోనే నిర్మాణం అవుతుందన్నదే ఆ పార్టీ థియరీ. కానీ పార్టీ అన్నాక అందరూ ఉండాలి. నాయకుడు ప్రజాకర్షణ శక్తి ఒక చోదక శక్తిగా పనిచేస్తుంది. గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పార్టీ పటిష్టంగా ఉండాలంటే కనుక ఖచ్చితంగా అందరినీ పార్టీ లైన్లో ఉంచుకోవాలి, అలాగే పార్టీ కోసం ఉంచుకోవాలి. అయితే వైసీపీలో ఎవరిని బతిమాలే సీన్ ఉండదు. వారు పోతామంటే సైలెంట్గా ఓకే అనేస్తారని చెప్తున్నారు. అలా చాలా మంది బిగ్ షాట్స్ ని వైసీపీ పోగొట్టుకుంది. ఇక చూస్తే గనక ఓటమి తర్వాత గడిచిన 11 నెలల కాలంలో వైసీపీ నుంచి ఎందరో బయటకెళ్లిపోయారు. ముఖ్యంగా పదవుల్లో ఉన్నవారు పార్టీ మారడం విశేషమే. రాజ్యసభ సభ్యులు అలా నలుగురు పార్టీ నుంచి బయటకొచ్చారు. ఇక ఎమ్మెల్సీలుగా ఉన్నవారు కూడా వైసీపీ నుంచి బయటకు వెళ్లిపోతున్నారు. ఈ ప్రక్రియ అలా కొనసాగుతోంది కూడా. ఆ విధంగా చూస్తే తాజాగా శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ గా వ్యవహరిస్తున్న Zakia Khanam వైసీపీకి తన పదవికి కూడా రాజీనామా చేసి బీజేపీలో చేరారు. దానివల్ల వైసీపీకి భారీ షాక్ అంతా అంటున్నారు. అయితే వైసీపీ నిర్భరంగానే ఉంది. ఎందుకంటే ఆమె కంటే ముందు ఒక 5గురు వైసీపీని రాజీనామాలు చేశారు. వారంతా రాజీనామాలు చేసి నెలలు గడుస్తున్నా అవి ఆమోద ముద్ర పొందలేదు. శాసనమండలిలో చైర్మన్ గా ఉన్నవారు వైసీపీకి చెందిన కొయ్య మోషేన్ రాజు. ఆయన వీటి మీద నిర్ణయం తీసుకోవాలి. ఆయన నిర్ణయం ప్రకటించడానికి కాలపరిమితి లేదు. విచక్షణాధికారం బట్టి నిర్ణయం ప్రకటించవచ్చు. దాంతో ఈ రాజీనామాలు అక్కడ పెండింగ్లో ఉన్నాయి. టెక్నికల్ గా వారంతా వైసీపీకి చెందిన వారు ఎమ్మెల్సీలుగానే ఉంటారు. వారి రాజీనామాలు ఆమోదం పొందితేనే అవి కూటమికి దక్కుతాయి. మరో 2 ఏళ్లకు పైగా మోషేన్ రాజు పదవీ కాలం ఉంది. అందువల్ల వైసీపీకి ఈ రాజీనామాల వల్ల ఇప్పట్లో వచ్చిన ముప్పేమీ లేదంటున్నారు. ఈ రోజున Zakia Khanam రాజీనామా చేసినా రేపు మరొకరు చేసినా వైసీపీ బేఫికర్గా ఉండొచ్చు అంటున్నారు. మరోవైపు చూస్తే రాజీనామాలు చేసి వెళ్తున్న వారు కూడా వైసీపీలోనే ఉన్నత స్థానాలు అందుకున్న వారు తప్ప బయటకు వెళ్లి ఆ రేంజ్లో సాధించేదేది ఉండదంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే గనక బలమైన నాయకులు, ప్రజాకర్షణ కలిగిన నాయకులు వైసీపీలో జగన్ తర్వాత ఆ స్థాయిలో ఎవరూ లేరంటున్నారు. ఇక వైసీపీలో నెంబర్ 2 అన్నది లేదు. 1-2000 జగనే కాబట్టి ఆ పార్టీ ఎప్పుడు ధీమాగానే ఉంటుందంటున్నారు.